నమస్తే ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని welcome back to meetho mee nestam. ఈరోజు మన ఈ వీడియోలో vegetable biryani అండి. ఇలా కానీ చేస్తే vegetable biryani చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు కూడా మీ ఇంట్లో వాళ్ళు ఇలానే చేయమంటారు, అంత బాగుంటుందండి. ఎప్పుడు చేసుకునే బిర్యానీ కాకుండా ఇలా సింపుల్గా టేస్టీగా మనం vegetable biryani చేసి పెడితే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారండి. ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. నేను బిర్యానీ సామాన్లు అయితే ఈ విధంగా తీసుకున్నానండి. అన్నీ కొంచెంగానే తీసుకున్నాను. మాకైతే ఈ మసాలాలు అయితే సరిపోతాయి. మేము ఎక్కువగా మసాలాలు అయితే వాడము. మీకు మసాలాలు ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం వేసుకోండి. మేమైతే ఎక్కువగా మసాలాలు అయితే వాడమండి. నేను ఒక గ్లాస్ మాత్రమే చేసుకుంటున్నాను కాబట్టి ఈ మసాలాలు అయితే సరిపోతాయి. నేను 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. 3 పచ్చిమిర్చి, ఒక క్యారెట్, గ్రీన్ పీస్ కొంచెం, పొడుగు చిక్కుళ్ళు ఉంటాయి కదండి ఆ చిక్కుడుకాయలు కొంచెం, అలాగే ఒక క్యాప్సికమ్, కొంచెం కొత్తిమీర, 2 చిన్న టమాటాలండి. ఇవన్నీ కూడా నీట్గా కడిగి నేను అలా కోసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం రైస్ అయితే తీసుకుందామండి. ఇదిగోండి, నేను రైస్ ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఇవి బాస్మతి రైస్ అండి. మనం వీటిని నానబెట్టవలసిన అవసరం లేదండి. ఇలా మనం పోపు పెట్టుకున్నప్పుడు కడిగి అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పోపుకి రెడీ చేసుకుందాం. నేను కుక్కర్ పెట్టుకున్నాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, ఇది ఆవు నెయ్యి అండి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్. మనం బాగా హీట్ చేసుకోవాలి ఆయిల్ని. ఇందులోకి మన బిర్యానీ సామాన్లు ఉన్నాయి కదండి, అవైతే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొంచెం జీడిపప్పు బాగా కలుపుకోవాలండి. నేను జీడిపప్పులు అయితే లెక్క పెట్టలేదండి, మనకు నచ్చినంత వేసుకోవచ్చు టేస్ట్ బట్టి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ముక్కలు అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. నేను అన్నీ కలిపే వేసేస్తున్నాను. మనం అన్నీ కలిపి వేసుకోవచ్చండి, బాగుంటుంది. టమాటాలు మాత్రం నేను యాడ్ చేయలేదు, తర్వాత అయితే కొంచెం మగ్గాక యాడ్ చేస్తాను టమాటాలు. మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే ఉంచుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత ఒక్కసారి చెక్ చేద్దాం. చూడండి, కొంచెం మగ్గాయి. బాగా ఒకసారి కలుపుకోవాలి మనం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇందులోకి టమాటాలు మనం యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి మనం. బాగా కలుపుకొని మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే ఉంచుకోవాలండి, టమాటాలు మగ్గే అంతవరకు. 5 మినిట్స్ తర్వాత ఒక్కసారి చెక్ చేద్దాం. ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ మాత్రమే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి.
ఎక్కువైతే యాడ్ చేయడం లేదు. బాగా కలుపుకొని మనం ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు అండి. 2 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, అన్నీ కూడా బాగా మగ్గిపోయి ఏగిపోయాయి కూడా. బాగా కలుపుకొని మనము రైస్ని కడిగి ఇందులో వేసుకోవాలండి. నేను రైస్ని అయితే కడిగేసాను. వాటర్ ఏమీ లేకుండా ఇలా మనం వేసుకోవాలండి. నేనంతా వేసేసాను. మనం 2 మినిట్స్ ఇలా కలుపుకోవాలండి. రైస్కి అనేది ఆయిల్ పట్టాలి, అప్పుడే మనకి ఈ బిర్యానీ అనేది పొడి పొడిగా వస్తుందండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల 2 మినిట్స్ ఇలానే వదిలేయాలి. 2 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, రైస్కి అయితే ఆయిల్ బాగా పట్టిందండి. మనం ఇలా బాగా కలుపుకొని వాటర్ అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాసు రైస్కి 1.75 గ్లాస్ వాటర్ తీసుకుంటున్నానండి. మనం 1కి 2 తీసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇవి బాస్మతి రైస్ కాబట్టి 1.75 తీసుకుంటే పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. పొడి పొడిగా చాలా బాగుంటుందండి. నేను కొత్తిమీర కూడా ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మనం మూత పెట్టి 2 విజిల్స్ అయితే పెట్టుకోవాలి. ఒక్కసారి చెక్ చేద్దామండి. మూత తీసి చల్లారిన తర్వాత చూడండి, కొంచెం వేడిగానే ఉంది. ఇలా మనం కలపకుండా మూత పెట్టకుండా ఒక 2 మినిట్స్ అలానే వదిలేయాలండి. 2 మినిట్స్ తర్వాత కలుపుకుందాం. కొంచెం వేడిగానే ఉంది కానీ పర్వాలేదు. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో బిర్యానీ అయితే. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది బిర్యానీ అనేది. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఎంతో హెల్తీగా టేస్టీగా vegetable biryani అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేసింది. మరొక మంచి హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.